అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం, కొత్త సంవత్సరం వస్తుందంటే అందరికీ మాకు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే ఒక కోరిక అయితే ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు వర్ష ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి మేడం?
తప్పకుండా ముందు మీకు చూస్తున్న ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో అందరికీ బాగుండాలి, బాగుంటుంది అనుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప మనం ఎలా ఉంటుంది అంటే ఇందులో ఏది ఉన్నదో అదే చెప్పాలి, ఉన్నదే చెప్పాలి తప్ప లేనిది చెప్పలేం, అంతే ఉండకూడదు.
No sugar coating, nothing.
ఎందుకంటే అది తెలిస్తే కదా. ఇప్పుడు మన జ్యోతిష్యం అనేది ఏంటి, ఒక వెలుగు. అంటే ఏంటి, మనం వెళ్ళే గమ్యంలో ఏమేమి ఉన్నాయి అనేది చెప్తూ జాగ్రత్తగా వెళ్ళాలంటే, ఒక హైవే మీద మనం డ్రైవ్ చేస్తూ ఉంటే కార్ని, సో అక్కడ మలుపు వస్తుంది, జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ హారన్ ఇవ్వండి అని చెప్తూ ఆ సిగ్నల్స్ మనకు పెడుతుంటారు వాళ్ళు. సో అది ఎందుకు అంటే డ్రైవ్ చేసే వాళ్ళు సేఫ్గా రీచ్ అవ్వడానికి, ఆ గమ్యం వెళ్ళడానికి మనకు పెట్టే హెడ్లైన్స్ లాగా వాళ్ళు హెడ్స్ పెడుతూ మనకు మనకు పెడుతుంటారు. అలాగా జ్యోతిష్యం కూడా ఏంటంటే సైన్స్ అనేది ఏంటంటే ఇది ఏ పని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఈ సంవత్సరంలో తెలుసుకోవాలనుకునే అందరూ ఏంటంటే సంవత్సర వర్ష ఫలితాలు అన్నది ఏంటంటే ఉగాది నుంచి తెలుసుకునే వాళ్ళం. సో ఉగాది నుంచి ఎందుకు తెలుసుకున్నాం అంటే చేసి చెప్పే పంచాంగ శ్రవణం ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఒక దేవాలయంలో కూర్చొని ఒక మంత్రశక్తితో జపమో చేసుకొని వాళ్ళు ఆ నోటితో చెప్తూ ఉంటే ఎవరికైనా ఫలితాలు మంచిగా వచ్చేస్తుండేవి. సో ఇవాళ మనం ఛానల్స్లో చెప్పుకుంటున్నాం కనుక సో అది ఆంగ్ల సంవత్సరంతో చెప్పుకుంటున్నాం, వాళ్ళు ఉగాదికి వాళ్ళు మన ఫలితాలు చెప్పుకుంటాం. కానీ ఇక్కడ ఏంటి, జనవరి రాగానే అందరికీ ఆలోచన వచ్చేస్తుంది, ఖచ్చితంగా ఆ ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం అనుకుంటారు. ఈ ఎప్పుడైతే ఈ ఫలితాలు ఎప్పుడైతే తెలుసుకుందాం అనుకుంటున్నారో వీళ్ళందరికీ ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి, కొన్ని రాసులకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఈ ఇబ్బందులు ఉన్న వాళ్ళు జాగ్రత్త పడ్డాము, పరిహారం చేసుకోవడం, బాగున్న వాళ్ళు బాగుంది కానీ దూసుకుని వెళ్లకుండా జాగ్రత్తగా వెళ్ళడం, ఇవి చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలంగా ఉంటుంది. అయితే ఏ రాశుల వాళ్ళకి బాగుంది, ఏ రాశి వాళ్ళు బాగాలేదని మనం చెప్పుకుందాం
మేడం, రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా. సో కర్కాటక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు చాలా బాగుందని, బాగుండాలి అనుకుంటూ మనం వెళ్ళాలి ముందుకి. ఎందుకంటే ఫిబ్రవరి నుంచి మే వరకు బ్రహ్మాండంగా ఉంది. రెండో నెల నుంచి వీళ్ళు ప్రారంభమయ్యే ఏదైతే ఆ ఆనందాలు ఉన్నాయో అవి అవి ఎక్కువ రోజులు ఉండవు. కాకపోతే ఆ ఆ ఉన్న కొన్ని రోజులు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎలా ఎంత హ్యాపీగా ఉంటాయి అంటే, సో ప్రభుత్వ ఉద్యోగాల ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నం అనేది వస్తుంది, ఉద్యోగం రావడము అంటే ఖచ్చితంగా వీళ్ళకి ఆ ఉద్యోగం రావాలని గట్టిగా మొక్కడము, దేవుడి దర్శనం చేసుకోవడమో చేసుకోవాలి. గట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి ఆ ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తింపు రావడము, ప్రొఫెషనల్స్గా ఉండే వాళ్ళకి ఒక గుర్తింపు రావడము, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి. ఎప్పుడు దాకా అంటే మే వరకు. ఎందుకంటే లాభస్థానంలో గురువు. సో లాభస్థానంలో గురువు ఏంటంటే నీకు ఏది కావాలో అంటే మనం దేవుని వరం అడగడమే ఆలస్యం, ఇచ్చేస్తాడు. అలాగా లాభస్థానంలో గురువు ఉండడం వల్ల వీళ్ళు ఎంత తొందరగా ఏ ప్రయత్నమైనా చేయడం మొదలు పెడితే ఆ ప్రయత్నం అనేది అవుతుంది. మే వరకు బ్రహ్మాండంగానే ఉంటుంది. అయితే ఏంటంటే వీళ్ళకి అన్ని బాగున్నా అష్టమ శని ఇబ్బంది పెడుతున్నారు కదా, అష్టమ శని వల్ల కాస్తంత ఆలస్యం ఆటంకాలు జరుగుతాయి. అది ఆయన ఆలస్యం ఆటంకాలు కాదు, వీళ్ళు చేయడానికి ఆలోచనతో ఆగిపోవడం, అవుతుందో అవదో అనే ఒక సందేహాలతో ఉండిపోవడం వల్ల ఆ లాభస్థానంలో గురువు చేసే ఏదైతే యోగ్యం ఆ యోగం ఉందో ఆ యోగాన్ని మర్చిపోతున్నారు వాళ్ళు. సో ఖచ్చితంగా చేయాలి అనుకుంటే ఒక టైం టేబుల్ గీసుకొని ఖచ్చితంగా ఈ పని అయిపోవాలని ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు ప్లానింగ్ చేసుకుంటే ఆ పని అవుతుంది. సో వీళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ప్రతి పనికి ఒక ప్లానింగ్, ఒక బాధ్యతగా ఉండి చేసుకుంటూ వెళ్తూ ఉంటే చకచక పనులన్నీ అవుతాయి. లేకపోతే అవి కాస్త ఇబ్బంది పడతాయి. అష్టమ శని భగవానుడు ఉండడం థర్టీ ఫస్ట్ వరకు, మార్చి ముప్పై ఒకటి వరకు శని భగవాను ఉంటారు. అక్కడి నుంచి దోషం పోతుంది. ఓ దోషం పోతుంది అనుకోవడానికి లేదు అక్కడ. మళ్ళీ మే మేలో రాహు వచ్చేస్తున్నాడు. సో మే నుంచి మళ్ళీ రాహు రావడం వల్ల ఏంటి, అక్కడ మళ్ళీ ఖచ్చితంగా ఇక్కడ అష్టమ స్థానంలో శని భగవాన్తో పాటు రాహుతో పాటు శని భగవాన్ రావడమే ఈ అంటే అష్టమ స్థానం వీళ్ళకి ఏంటి, శని భగవానుడు రాహు ఇద్దరు కలిసి ఉంటారు ఒక నెల.
ఓకే.
సో అంటే శని రాహులు కలిస్తే ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి చాలా మంది తెలియకుండానే ఒక మేము సూపర్ స్టార్ అని అనే ఫీలింగ్ తెప్పిస్తాడు. అంటే బ్రహ్మాండమైన మేము వాళ్ళు ఏదంటే అది జరిగిపోతుంటుంది. ఎందుకంటే ఇక్కడ లాభస్థానంలో గురువు యోగిస్తున్నాడు, అష్టమ స్థానంలో శని రాహులు ఇద్దరుకున్నా వెళ్ళేటప్పుడు మంచి చేసి వెళ్తుంటారు. ఆ వెళ్ళేటప్పుడు మంచి చేసినప్పుడు ఏంటంటే కాస్త నువ్వు గొప్పవాడివి, నువ్వు బ్రహ్మాండంగా చేయగలుగుతావు, నీ వల్ల అవుతుంది, నువ్వు సాధించగలవు. సో దానికి మనం ఎగరకుండా జాగ్రత్త పడి, కాదు నా పని నా ఎంతవరకు చేయగలను అంతవరకు చేయాలి అనుకుంటూ ముందుకు వెళ్తే లాభస్థానంలో గురువు యోగ్యంగా వీళ్ళకి అన్ని పనులు చేపిస్తారు. ఆ పని ఎప్పుడైతే కాదని కొంచెం అహంకారంగా కానీ కాస్త దూసుకొని వెళ్ళడం కానీ దూకుడు స్వభావంతో వెళ్తే మాత్రం తర్వాత గురువు మారుతారు, తర్వాత రాహు మారుతారు, శని మారుతారు. అప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో మే జనవరి నుంచి మే వరకు బ్రహ్మాండంగా ఉన్న వాళ్ళు తర్వాత మే తర్వాత నుంచి గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంటారు. సో తగ్గిపోవడం అంటే ఏంటి అంటే అప్పుడు అందరూ ఏమంటారు, చుట్టూ వాళ్ళందరూ నీ అహంకారం పెరిగింది కదా, అహంకారం తగ్గించాడు దేవుడు, నీకు పొగ తగ్గింది తగ్గించాడు అని చెప్పి మాటలు పడాల్సి వస్తుంది. సో ఇలాంటి మాటలు మనం పడకుండా ఉండాలంటే కర్కాటక రాశి వాళ్ళంతా ఈ సంవత్సరం అంతా ఏంటంటే జనవరి మొదటి నెల మొదటి రోజు నుంచి వీళ్ళు చక్కగా ఒక క్రమశిక్షణ, ఒక డైరీ రాసుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ ఏ పని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఒక బాధ్యతగా. ఒకవేళ వాళ్ళకి అనిపిస్తుంది అంటే ఎప్పుడైతే మన చేతిలో ఏది ఉండదమ్మా, అంటే మనం చేసేస్తాం, మనం చేయగలమేమో అనుకుంటాం, మన చేతుల్లో ఏముండదు, భగవంతుడు అనుకుంటేనే అవుతుంది. అలాగే ఈ గోచారం ఎప్పుడైతే గ్రహస్థితి మారుతుందో ఆటోమేటిక్ తెలియకుండా చిన్నపిల్ల వాళ్ళు కూడా చాలా గట్టిగా మాట్లాడడం, నేను చేయగలను, నాకు నా నా సంగతి మీకు తెలియదు అని చెప్పేసి ఆయన కొంచెం అహంకారం తెప్పిస్తారు. అహంకారం తెప్పించడము, తర్వాత కాస్తంత బద్ధకాన్ని తెప్పించడం, అంటే బాగా సూపర్గా పనిచేసే వాళ్ళని బద్ధకస్తులుగా మార్చడము, చేస్తాలే అనడము, కాస్త అనారోగ్య సమస్యలు ఇవ్వడము. ఎందుకంటే శని భగవాన్ గోచారంలో అష్టమ శని, వాళ్ళ జాతకంలో కూడా శని భగవాన్ ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉంది, తర్వాత జాతకంలో దశలు ఎలా ఉన్నాయి, యోగిస్తున్నా యోగించట్లేదా, ఇవన్నీ చూసుకుంటే అక్కడ కూడా ఇబ్బంది పట్టే అవకాశం ఉంటే ఇక్కడ ఆ ఇబ్బంది రెండు కలిపి బాగా ఇబ్బంది పడతారు. అక్కడ లాభస్థానంలో కానీ యోగ్యంగా బాగున్నట్టయితే కనుక ఈ అష్టమ శని వెళ్తూ వెళ్తూ వీళ్ళకు మంచి చేసి వెళ్తారు. చాలా మంది ఆస్తులు, పొలాలు, భూములు కొనుక్కొని అంటే స్థిరాస్తుల్ని కూడబెట్టుకోవడం అనేది జరగడం అనేది కూడా ఈ అష్టమ శని భగవాన్ వల్ల అవుతుంది. అవుతుంది అనే దానికి ఏంటంటే జాతకంలో యోగం ఉంటాయి. సో అది గోచార ఫలితాలు అనమాట. సో ఈ సంవత్సరం వీళ్ళకంతా ఏంటంటే క్రమశిక్షణతో మే వరకు బ్రహ్మాండంగా చేసుకుని మే తర్వాత నుంచి గురువు మారుతారు కనుక ఖచ్చితంగా వీళ్ళకి కాస్తంత మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సో వివాహాలు చేసుకోవాలి, వివాహ ప్రయత్నం ఉన్న వాళ్ళు కూడా వివాహాల ప్రయత్నాలన్నీ కూడా జనవరి నుంచి ప్రారంభం చేసేసుకుంటే మేలోపు వివాహాలు మాఘమాసంలో చేసేసుకోవచ్చు. గృహప్రవేశం ఉన్నా సరే మాఘమాసంలో చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా వీళ్ళకి కూడా ఏంటంటే వీళ్ళకి ఏంటంటే ఎప్పుడైతే థర్టీ ముప్పై తారీఖు నుంచి శని భగవాన్ మారుతున్నాడో శని రాహులు కలిసి ఉంటారు.
ఈ అబ్రాడ్కి వెళ్ళాల్సిన వాళ్ళ పరిస్థితి ఏంటి మేడం?
ఇక్కడ శని రాహులు ఇద్దరు కలవడం వల్ల ఏంటంటే కొన్ని పనులు చాలా ఫాస్ట్గా అవుతాయి. ఆ ఫాస్ట్గా అయ్యి అబ్రాడ్స్ వెళ్ళడం కానీ, అక్కడ సెటిల్ అవ్వడం కానీ, అక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రావడం కానీ, అక్కడ ఉన్న వాళ్ళ వివాహ ప్రయత్నాలు చేస్తే వివాహాలు అవ్వడం కానీ, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. ఇది ఇంకా చెప్పక్కర్లేదు అనమాట. సో తిరుగు లేకుండా మే వరకు అయితే సూపర్ వీళ్ళు. మే మే నుంచి కాస్త గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుంది. సో తగ్గుతూ ఉంటుందంటే మరీ అంత దారుణంగా కాదు, కాస్త జాగ్రత్తగా క్రమశిక్షణ ఉన్నాం అనుకోండి ఆ ఇబ్బంది ఉండదు. లేకపోతే కాస్త ఇబ్బంది పడాల్సి వస్తుంది. ముఖ్యంగా వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం అంతా వీళ్ళు చక్కగా హనుమాన్ చాలీసా చదవడము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, ఇంట్లో హనుమాన్ చాలీసా భజన చేయించడము, నెలకు ఒకసారి సుందరాకాండ హోమం చేయించడం, సుందరాకాండ పారాయణ చేయించడం. అంటే హోమం చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు హోమం చేయించుకోవడము, లేదు అంటే హోమం అది సుందరాకాండ పారాయణ చేస్తారు చక్కగా, ఆ పారాయణ చేయించుకోవడము చేసుకుంటూ వెళ్తే అనారోగ్య సమస్య అనేది రాదు. ఎందుకంటే అష్టమ రాహు కాస్త ఇబ్బంది పడతారు. అంటే ఎటువంటి ఇబ్బంది పడతారో చెప్పలేము, ఎందుకంటే దీర్ఘకాల గ్రహాలు ఇవన్నీ. సో దీర్ఘ అంటే సంవత్సరం సంవత్సరం ఉండే గ్రహాలు కనుక ఈ గ్రహస్థితిలో మనకి ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే ఖచ్చితంగా అన్ని రోజులు బాధపడాల్సి వస్తుంది. అంటే సంవత్సరాలు ఉండే వాళ్ళు మనకి పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఆ ప్రాబ్లం ఫేస్ చేయాలంటే లైఫ్ టైం అనమాట. సో ఏదైనా షుగర్ వచ్చినా, బీపీ వచ్చినా, ఇంకేదైనా గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చినా, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు వచ్చినా, వెన్ను ముక్కు సంబంధించిన ఇబ్బందులు వచ్చినా, ఇవన్నీ లైఫ్ లాంగ్ మనం భరించాల్సి వస్తుంది. ఇవన్నీ రాకుండా ఉండాలంటే చక్కగా ఇంట్లో సుందరాకాండ పారాయణ చేయడం, సుందరాకాండ పూజ చేసుకుంటూ ఉండడం, ఈ హనుమాన్ చాలీసా చదవడం. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకుని బయటికి వెళ్తే అన్ని పనులు అనుకూలంగా అవుతాయి. ఇది వీళ్ళు చేయాల్సిన పరిహారం.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.